ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మన నిత్య జీవితంలో మనకి ఎన్నో అవసరాలు, ఇబ్బందులు, సమస్యలు, బాధలు. అది పిల్లల చదువు కోసం కావచ్చు, మన అవసర నిమిత్తం కావచ్చు, మరింకోటి ఏదైనా కావచ్చు. మనం అప్పు చేస్తూ ఉంటాం. ఆ అప్పు చేసి ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తూ ఉంటాం. కానీ ఒకవేళ మీరు ఎప్పుడైనా అప్పు చేయవలసి వస్తే బై హ్యాండ్ క్యాష్ ఎవరి దగ్గరైనా తీసుకుంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు, అది వాళ్ళ బిజినెస్. కానీ ఇంట్రెస్ట్కి ఇచ్చేవాళ్ళు ఏం చేస్తుంటారంటే డబ్బులు ఇచ్చేటప్పుడు కాస్త ఉప్పు దానికి పూసి ఉప్పులో అద్ది అప్పు అడిగిన వారికి ఇస్తారు. గురువుగారు మీకు ఎలా తెలుసు అని అనేరు. నాకు ఇవన్నీ అలాంటి మేధావులు చెప్తే తెలుసుకొని మీకు చెప్తున్నాను అంతే. మనీ బిజినెస్ చేసేవాళ్ళు చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. అది వాళ్ళ బిజినెస్, వాళ్ళు చేసే తప్పు అని చెప్పను, అది వాళ్ళ బిజినెస్. కానీ మనం ఒకవేళ అప్పు తీసుకుంటే దాన్ని ఏ విధంగా తీర్చాలో మాత్రం నేను చెప్తా. అదేంటంటే మన అవసర నిమిత్తం ఏదైనా అమౌంట్ మనం వారి దగ్గర తీసుకొస్తే బై హ్యాండ్ క్యాష్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్గా అయితే ఇది అవసరం లేదు. మనం డబ్బులు తీసుకున్నప్పుడు నేరుగా తీసుకుని వెళ్ళి, ఎగ్జాంపుల్ మీరు ఏ అనే పర్సన్కి డబ్బులు ఇవ్వాలి, బాగా ఇబ్బందిగా ఉంది, మీరు బి అనే పర్సన్ దగ్గర అప్పు చేస్తున్నారు. ఆ డబ్బులు తీసుకున్న తర్వాత నేరుగా వెళ్ళి మీరు ఇవ్వాల్సిన అప్పు ఉన్న వారికి ఇచ్చేయకూడదు. ఆ డబ్బులు నేరుగా ఇంటికి తెచ్చుకొని, తెచ్చిన తర్వాత ఒక 2 తమలపాకులు ఒక ప్లేట్లో పెట్టి ఆ తమలపాకుల్లో మనం తీసుకొని వచ్చిన అప్పు ఏమైతే తీసుకొని వస్తున్నా ఆ మనీ అందులో పెట్టి దాని మీద కాస్త చిటికెడు నీళ్లు చల్లాలి. కుమ్మాలు కుమ్మాలు కాదండోయ్, అలా ఒక చిన్న పువ్వు కానీ లేదు చిన్న తమలపాకుతో కానీ అలా ముంచి అలా నీళ్లు చల్లాలి. చల్లిన తర్వాత కొద్దిసేపు అలా పెట్టి ఆ డబ్బులు ఏమైతే మనం తీసుకొని వచ్చి పళ్ళెంలో పెట్టి నీళ్లు చల్లున్నామో ఆ డబ్బులకి కొద్దిగా మనం ఓ చిన్న పసుపు, అంటే కనిపించినంతలా ఒక చిన్న పసుపు బొట్టు అలా పెట్టాలి. పెట్టి ఒకరోజు రాత్రి ఆ డబ్బులు మన ఇంట్లో నిద్ర చేయాలి. మీరు బీరువాలో పెట్టండి, దేవుడి దగ్గర పెట్టండి, లాకర్లో పెట్టండి, ఎక్కడైనా పెట్టండి, కానీ ఒక్కరోజు ఆ డబ్బులు మన ఇంట్లో నిద్ర చేయాలి. ఆ తర్వాత తీసుకుని మీరు దేనికైనా వాడుకోండి. అప్పు ఇవ్వాలా ఇవ్వండి, దేనికైనా అవసర నిమిత్తం కట్టాలా కట్టండి, ఎవరికి ఏం చేయాలో చెయ్యండి. అలా మీరు డబ్బులు ఇంటికి తీసుకువచ్చిన తర్వాత నేను చెప్పిన ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే త్వరగా ఆ అప్పు తీరిపోతుంది. కొంతమంది వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు, ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, పెద్ద పెద్దవారు నాకు చాలామంది చెప్పారు, ఇలా ఒకసారి అలా ఉప్పులో అద్దిన డబ్బులు ఎదుటి వారికి కానీ ఇస్తే వారు తీసుకుంటే ఇక వాళ్ళకి వాళ్ళు తీసుకున్నది 1 లక్ష రూపాయలు అనుకోండి, 2 లక్షలు ఇంట్రెస్ట్ కడతారే తప్ప ఆ అప్పును సామాన్యంగా తీర్చలేరు. ఎందుకంటే వాళ్ళు బై హ్యాండ్ క్యాష్ ఇచ్చినప్పుడు ఉప్పులో అద్దె డబ్బులు ఇస్తారు. ఎందుకంటే ఇతను చాలా మంచి వ్యక్తి, చాలా పర్ఫెక్ట్గా వడ్డీ కడతాడు, ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు ఎగ్గొట్టేవాడికి డబ్బులు ఎవరు ఇస్తారండి? ఎవరో ఇవ్వరు. ఇస్తున్నారు అంటే ఆడి మీద నమ్మకం ఉండొచ్చు, వీడు పర్ఫెక్ట్గా ఇంట్రెస్ట్ కట్టాలని తెలిసి ఉండొచ్చు, ఇతను మంచి వ్యక్తి, ప్రాపర్టీస్ ఉన్నా ఎక్కడికి కూడా నమ్మకం ఉండొచ్చు. అలాంటి వాళ్ళకే అప్పిస్తారు. కనుక మన అవసర నిమిత్తం ఏదైనా ఇబ్బంది కలిగి అప్పు దొరకడం కూడా ఓ అదృష్టమే. నిజమేనండి. అదేంటి గురువుగారు అనేరు, మన అవసరానికి ఎవరన్నా ఇవ్వకపోతే మనకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. అప్పు తీసుకోవచ్చు, ఇవ్వచ్చు, కానీ బాధ్యతగా ఉండాలి. అంతే తప్ప నువ్వు అప్పు తెచ్చి నువ్వు మధ్యలో ఉండి అక్కడ 2 రూపాయలు తెచ్చి ఇక్కడ 3 రూపాయలకి ఇచ్చి ఈడెగ్గొట్టి వాడిని అడిగి నువ్వు మధ్యలో నలిగిపోయి ఇలాంటి పిచ్చ పనులు ఎప్పుడూ చేయొద్దు. ఇంకోటి కూడా చెప్తా, ఎగ్జాంపుల్ అంటే ఒక చిన్న ఉదాహరణ. మన వాళ్ళు ఎవరన్నా ఒక దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయమని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక షేర్ మార్కెట్, ఒక మహామేధావి వచ్చాడు. ఎలా మాటలు చెప్తారంటే ఆ మాటలకు ఉండే తీయదనం ఇంక దేనికి ఉండదు. మనకు చెప్పి నేను ఒక షేర్ మార్కెట్లో బిజినెస్ చేస్తున్నాను, అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాను, చాలా బాగా రిటర్న్స్ వస్తున్నాయి, మీరు కూడా పెట్టండి అని చెప్తారు. ఎవరికైనా ఆశ ఉంటుందండి, పెడతారంటే ఆశ, కొడతారంటే భయం, ఎవరికైనా అంతే. అలాంటప్పుడు ఏం చేస్తారు, ఈయన కాస్త డబ్బులు పెడతాడు. ఆయన పెట్టిన దానికి ఒక రూపాయి ఎక్స్ట్రా 2 రూపాయలు ఇచ్చారనుకోండి, ఈయన ఏం చేస్తాడు, తనతో పాటు ఉన్న ఫ్రెండ్స్కి 10 మందికి చెప్తాడు, ఆయన దగ్గర పెడితే చాలా బాగా వస్తాయని. ఈయన చెప్పిందేమో మంచి మనసుతో చెప్తాడు, ఈయన రిఫర్ చేసి తీసుకున్న ఆయనకి పెట్టిస్తాడు. ఆడు మొత్తం ఆ అమౌంట్ అంతా తీసుకొని హారత కర్పూరం చేస్తాడు, సర్వమంగళం చేస్తాడు. ఈయనేదో మంచి మాట చెప్పి మధ్యవర్తి ఓ 10 మందికి చెప్తే ఆ 10 మంది వచ్చి ఈయన్ని పట్టుకుంటారు. అలాంటి పిచ్చి పనులు దయచేసి ఎప్పుడు చేయొద్దు. నీ దగ్గరుంటే నువ్వు పెట్టు, నువ్వు పాగొట్టుకో, ఏమైనా చెయ్యి. పక్కనోడికి నువ్వు మంచి చేద్దామని పోయి చెడు వచ్చిన దానివల్ల చాలా ఇబ్బంది అయిపోతుందండి. అలా చాలా సమస్యలు నేను కూడా పడ్డాను. దాంతో మనకు వచ్చేది ఏమీ లేదు, మనం పోగొట్టుకోవడం తప్ప. మనమేదో మనతో పాటు ఉన్నోళ్ళు బాగుంటారని పెట్టిస్తే అది రేపు మన నెత్తి మీదకి వస్తుంది. కనుక అలాంటి పిచ్చి పనులు దయచేసి చెయ్యొద్దు. ఇక్కడ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది కదా, అమౌంట్ తీసుకొని వీడికి కాస్త ఎక్కువకిద్దాం అన్న పిచ్చ మాట, ఆ ఆలోచన కూడా అసలు రానియద్దు. ఎందుకంటే దాంతో చాలా సమస్యలు ఉంటాయండి బాబు, అవన్నీ అనుభవిస్తే కానీ తెలియదు. అలాంటివి దయచేసి చేయొద్దు. ఒకవేళ మన నిత్య జీవితంలో ఎప్పుడైనా అప్పు చేయవలసి వస్తే, బై హ్యాండ్ క్యాష్ ఎవరైనా ఇస్తే అవి ఇంటికి తెచ్చిన వెంటనే నేను చెప్పినట్టు చిన్నపాటి రెమెడీ చేసి తర్వాత వాడుకోండి. వీళ్ళని తొందరగా అప్పు కూడా తీరిపోతుంది.